చెప్పండి సార్, అంటే ఈ ప్లాట్స్కి అన్నిటికీ ముఖ్య కారణం ప్రేమ్ సాగర్ రావు అని చెప్పుకోవచ్చా?
అవును, ప్రేమసాగర్ అండి. నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను రిటైర్డ్ ఎంప్లాయ్ అండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్, మిలిటరీ అని. అయితే నేను 1991లో ప్లాట్ కొనుక్కున్నాను. 2004లో ప్రేమసాగర్ ఆయన వచ్చాడు సార్. వచ్చేసి దాంట్లో నుంచి ఏం చేశాడు, కబ్జా పెట్టాలని చూశాడు ముందు. అది కుదరిపోయేపాటికి ఏం చేశాడు, దాంట్లో నుంచి 150 ప్లాట్లు మా మెంబర్స్ దగ్గర నుంచి రీసేల్లో కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత రీసేల్లో కొనుక్కొని దాని తర్వాత ఏం చేశాడంటే మిగిలిన ప్లాట్లు ఏవైతే ఉన్నాయో మొత్తం 706 ప్లాట్లు, 706 ప్లాట్ల నుంచి 150 పోతే 556 ప్లాట్స్. ఆ 556 ప్లాట్స్ కూడా నేను చెప్పిన రేటుకి నాకే అమ్మాలి అని చెప్పి మమ్మల్ని ఏం చేస్తారంటే అక్కడ ఒక 100 మంది గుండాలను పెట్టి వాళ్ళు మమ్మల్ని రానియకుండా, మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, బిల్డింగ్ పర్మిషన్ ఉంది, తర్వాత ఎల్ఆర్ఎస్లు కట్టామంతా అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాత కూడా ఆల్రెడీ మేము ముందే రూములు కట్టేసుకున్నాం. దాంట్లో ఆ ఉన్న రూములు అంటే పడగొట్టి ఆ గుండాలతో పడగొట్టించి, అదే అంటే ఏమంటాయంటే కోర్టులో కేసు ఉందంటాడు. కేసు ఉంది, స్టేటస్కో ఉంది, కరెక్టే. స్టేటస్కో ఉన్నప్పుడు మరి రూములు పడగొట్టకూడదు కదా పాపం. ఈ సారాది రూము స్టేటస్కో ఉన్నప్పుడే రూమ్ అంతా ఎరగొట్టారు. ఆ రూమ్ దగ్గర ఏంది, ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఏం బాత్రూమ్లు అయ్యి ఉండే. లేడీస్ వచ్చినప్పుడు అక్కడ మేము శనివారం శనివారం గ్యాదర్ అవుతాం. అయినప్పుడు లేడీస్ అక్కడికి వచ్చి కొంచెం టాయిలెట్ గట్టుకు వెళ్ళాలంటే ఉంటుందని చెప్పి మేము బాత్రూమ్ ఇది ఉంటే ఆ బాత్రూమ్ కూడా ఎరగొట్టారు నైట్ నైట్ వెళ్ళి. ఎట్లా ఉందంటే లేడీస్ కనుక బయటికి వెళ్తే వాళ్ళ ఫోటోలు తీయటం అటువంటివి చూస్తున్నారు గుండాలు. మేము కంప్లైంట్ ఇస్తే దాని మీద ఏం యాక్షన్ లేదు ఎవరు కూడా. పోలీసులు చెప్పినా కూడా నో యాక్షన్, ఎవరు ఏం యాక్షన్ చేయట్లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు గూండాలు ఉండారు అక్కడ. మా ఇల్లు ఏదైతే ఉన్నాయో మాకు పర్మిషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఇంజక్షన్ ఆర్డర్లు కూడా ఉన్నాయి మాకు. ఇంజక్షన్ ఆర్డర్లు కూడా తీసుకున్నాం కోర్టు నుంచి. ఇన్ని ఉండా కూడా మమ్మల్ని అక్కడ కట్టుకుంటానికి వెళ్దామంటే అక్కడ గూండాలు ఉండారు. ఒక 100 మంది 150 మంది దాకా ఉండి వాళ్ళు మమ్మల్ని కట్టుకోనికుండా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మేము ఏ పోలీసు దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటారు, కోర్టు కేసు ఉన్నాయంటారు. కోర్టు కేసు ఏముందని చూడమంటే ఇది ఉంది కదా, అది ఉంది కదా, ఏదో ఒకటి స్టేటస్ కో ఉందంటారు. సార్ లేదు సార్ స్టేటస్ కో. మేము ఆర్డర్లు ఇచ్చినా కూడా ఏమంటారు, ఓకే దీనికి వెళ్తే లీగల్ ఒపీనియన్ అంటారు. ఆల్రెడీ కోర్టు ఒక జడ్జి గారు ఇచ్చిన తర్వాత ఆర్డరు మళ్ళీ దాన్ని వీళ్ళు లీగల్ ఒపీనియన్ ఎట్లా తీసుకుంటారు సార్? ఏ బేస్ మీద మాకైతే అర్థం కావట్లేదు. మరి అంటే ఆయన పైనుంచి కిందకు వచ్చేదా, కింద నుంచి పైకి వెళ్తే మాకు అర్థం కావట్లేదు. ఒక జడ్జి గారు ఇచ్చిన దీని మీద ఆర్డర్ మీద మీరు లీగల్ ఒపీనియన్కి వెళ్తున్నారు అంటే మరి దాన్ని బట్టి టైం పాస్ అని అర్థమవుతుంది మాకు క్లియర్గా. ఇప్పటికీ 10 సార్లు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు సార్ సిపి గారు. సిపి గారి దగ్గరికి వెళ్తే సిపి గారు ఏం చేసి చూస్తారు, ఓకే వెరిఫై అంటారు. దాని తర్వాత ఏమంటారు, లీగల్ ఒపీనియన్ అంటారు. ఆ లీగల్ ఒపీనియన్ ఉంటుంది ఇక ఇప్పుడు. ఆ లీగల్ ఒపీనియన్ వచ్చే లోపల ఆ సిపి గారు మారిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, మళ్ళీ మళ్ళీ ఇంకో సిపి గారికి ఇవ్వాలి. మాకు ఎట్టుందంటే ఇదే ఉంది కానీ మాకు ఏం చెప్పకుండా మాకు అక్కడ అయితే న్యాయం జరగట్లేదు. మా దగ్గర దగ్గర ఏంటంటే 150 మంది మేము ఎక్సర్వీస్ మెన్లో ఉన్నాం. Law and order problem, law and order problem అంటున్నారు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందనే కదా మేము ఇంటర్ఫేర్ కావట్లేదు. ఎక్సర్వీస్ మెన్లు కూడా మేము ఉండి, లేదా మాకు తెలీదా మేము ఏం చేసుకోవాలో మాకు తెలుసు అది. కాకపోతే ఏంటంటే మేము లా అండ్ ఆర్డర్ని చేతులు తీసుకోదలుచుకోలేదు. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, సిపి గారికి, మెయిన్ సిపి గారికి, నేను రాచకొండ సిపి గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే. మేము ఏమన్నా ఏదైతే ప్రేమ్ సాగర్ గారు 150 ప్లాట్లు కొనుక్కున్నారు ఎమ్మెల్యే గారు. ఆయనయే రిమైనింగ్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మా ప్లాట్లు. మా జోలికి రాకుండా మాకు అక్కడ ఉన్న గోండాలను పంపిస్తే చాలు, మీ సపోర్ట్ కూడా ఏం ఇది అవసరం లేదు మాకు. అక్కడ ఏదైతే గోండాలు ఉన్నారో 150 100 మంది 150 మంది ఉండారో ఆ గోండాలు కనుక అక్కడి నుంచి పంపించేస్తే ఆ గంజాయి బ్యాచ్ని మేము ప్రశాంతంగా వెళ్ళిపోయి మా ప్లాట్లో మేము కట్టుకుంటాం. దానికి సంబంధించిన ఏదైతే ఉందో జిహెచ్ఎంసీ పర్మిషన్లు ఉన్నాయి, బిల్డింగ్ ఎల్ఆర్సీలు కట్టుకొని ఉన్నాం, దాంతో ఇంజక్షన్ ఆటలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్నీ మాకు ఫేవర్గా ఉన్నాయి. కాబట్టి మేము సిపి గారికి ప్లస్ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసి కూడా అదే. ముఖ్యమంత్రి గారికి ఏముందంటే, ముఖ్యమంత్రి గారి త్రూ మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, సార్ మీరైనా సిపి గారికి చెప్పి సిపి గారి త్రూ అక్కడ ఉండే గోండాలను అక్కడి నుంచి పంపించేస్తే మేమందరం ఏదైతే ఉన్నామో పేదవాళ్ళం 556 మంది దగ్గర దగ్గర 3000 ఫ్యామిలీస్, మేము మీ పేరు చెప్పుకొని సిపి గారి పేరు చెప్పుకొని అక్కడ ఇల్లు కట్టుకొని మేము ప్రశాంతంగా ఉంటాం సార్. కాబట్టి మాకు ప్రశాంతంగా ఉండేటట్టు వాతావరణం కల్పించమని చెప్పి మీ మీడియా త్రూ మేము సీఎం గారికి ప్లస్ సిపి గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
మరికొంత మాట్లాడదాం. అసలు అక్కడ ఎందుకు అంటే ఇంత అణిచివేత జరుగుతూ ఉంటే పోలీసు వ్యవస్థ దగ్గరికి వెళ్తే ఏం చెప్తాను?
పోలీసు వాళ్ళు మాకు సాద్దారు ఇస్తలేరు సార్. మా సిపి దగ్గర నుంచి ఆర్డర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మేము ఈ విషయంలో పట్టించుకోరు, మీరు కూడా ఇక్కడికి రాకండి, మీరు ఇక్కడికి వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ మీకు 144 15 ఏదో సెక్షన్లు వేస్తామంటున్నారు సార్. అయితే నేను ఒక 15, నేను కొన్నది 83వ సంవత్సరంలో కొన్నా సార్. నేను యవ్వనం ఉన్నప్పుడు కొన్నా సార్. ఇప్పుడు నేను ముసలి 71 ఇయర్స్ అయింది సార్. నేను ఒక ఇల్లు కట్టుకున్నా సార్. అక్కడ రాత్రి రాత్రి నా ఇల్లు కూలగొట్టేసారు సార్. ఆ బ్యానర్ అక్కడ ఉంది సార్, ఫోటోలు అక్కడ ఉన్నాయి, ఇరగొట్టేసాడు. అయితే నేను అల్లారుముద్దుగా పెంచుకున్న చెట్టును కూడా నరికేసిండు సార్ ఆ పాపాత్ముడు. అట్లా చేస్తున్నాడు సార్.
ఎవరు మరి
ఆయన MLA, Mancherial MLA Prem sir, Congress MLA sir అతను. ఆయనకు మన రేవంత్ రెడ్డి అడ్డుకట్ట వేయాలా, మమ్మల్ని రక్షించాలా సార్. ఇంతే.
ఆయనకేం పని అక్కడ మరి? ఆయన ప్లాట్స్ ఉన్నాయి అక్కడ.
ఆయనకు ఒక 150 ప్లాట్లు కొన్నాడు సార్ దౌర్జన్యంగా, వాళ్ళని వీళ్ళని బెదిరించి, అరే మీరు ఇండ్లకు వస్తే చంపేశారా, ఉన్న కాడికి అమ్ముకోబోన్రి అట్లా చెప్పి చాలా తక్కువ దగ్గర అడ్డుకి పావుసారు అంటారు కదా సార్, అట్లా కొనుక్కొని పోయిండు సార్. అదే ధర మాకు ఇయ్యమంటాడు. మేము అమ్ముకోము ఆ ధరకు. ఇప్పుడు ప్రజెంట్ రేటు వచ్చి 50,000కు గజం ఉండదు సార్. ఆయన అంటాడు 6 రూపాయల గజం ఇస్తా తీసుకొని చెడ్డ మాటలతోటి అట్లా వెళ్ళిపోండి అని అంటున్నాడు సార్.
ఇంత దుర్మార్గమా?
చాలా దుర్మార్గం సార్. అక్కడ ఉండి నేను విసిగిపోయినా సార్. ఆ ప్రేమ్ సాగర్ కాదు సార్, దుష్టసాగర్ అని పేరు. ప్రేమ్ సాగర్ కానే కాదు, ఆ గజెట్లో కూడా ఆయన పేరు మార్చి పెట్టాలా సార్. నిజంగా మా చీఫ్ మినిస్టర్
అంటే ఇష్యూ మొత్తం కూడా అంటే స్టేట్ వ్యాప్తంగా చూస్తూ ఉంది, ఎందుకు అంటే ప్రభుత్వం నుంచి స్పందించలేకపోతా ఉన్నారు?
ఎందుకో సార్ మాకు అర్థం కాదు సార్. మేము చిన్నోళ్ళం కదా సార్, మాకు అర్థం కాదు. పెద్ద పెద్దోళ్ళది ఇది, మాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు సార్. ఇది సార్.
మీరు చెప్పండి సార్, ఎట్లా అంటే ఈ రాష్ట్ర ఇష్యూ మొత్తం స్టేట్ వ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మీరు అనేక సార్లు కలవడానికి ప్రయత్నాలు చేశారు, ప్రజావాణి కూడా వెళ్ళినట్టు నాకు తెలుస్తూ ఉంది. ఏం చెప్తారు సార్ ఇష్యూ?
ఇవన్నీ చూసిన తర్వాత కూడా అన్ని వాళ్ళ కలీగ్స్ని, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లను కూడా కలిసాము. వాళ్ళు ప్రేమ్ సాగరా వాడు దుర్మార్గుడు, మేము ఏం చేయలేము, మీ లీగల్గానే ఫైట్ చేయండి, అన్ని లీగల్ డాక్యుమెంట్స్ పెట్టుకొని కూడా దౌర్జన్యం చేస్తున్నాడు మా మీద. ఇది ఎట్లైనా రేవంత్ రెడ్డి గారు, మా ఫాదర్ 1983లో కొన్నాడండి, చనిపోయాడు డిఫెన్స్లో. మరి ఇప్పుడు నేను కొట్లాడుతున్నా, మా అబ్బాయి రెడీగా ఉన్నాడు ఇప్పుడు కొట్లాడడానికి. ఇది ఎన్ని రోజులు పోతుంది? వాడు మాకన్నా వదిలాలా, వాడన్నా తీసుకోవాలా, ఏదో ఒకటి తేల్చాలా ఇది. Thank you.
అంటే ఎందుకు అంటే మీరు న్యాయబద్ధంగా కొనుక్కున్న ప్లాట్స్ అవన్నీ కూడా అంటే దానిపైన పట్టా ఉంది, మీరు అర్హులు, ఎందుకు గూండాలను పెట్టి ఇవాళ వాళ్ళని పెట్టి అణచివేయాల్సిన ప్రయత్నం ఎందుకు చేస్తారు?
దౌర్జన్యం అండి, వాడు వృత్తే ఇది, కబ్జాలు చేసి దురాశ చేసి అందరి దగ్గర కొట్టేయాలా. అది ఇంత మొన్న మమ్మల్ని సపరేట్గా పిలిచి డివైడ్ చేసి యూనిట్ని ఇంటికి మాకు 5,000కి ఇస్తావా గజము అని కొట్టినట్టు వాడిది వాడని క్లెయిమ్ చేస్తాడు కోర్టులో, మళ్ళీ దొంగచాటుగా అందరి పక్కన పిలిచి ఇంత ఇంతకు అమ్ముతావా అని అడుగుతాడు.
లీగల్గా వెళ్తున్నారా మీరు కోర్టుకు?
లీగల్ అన్ని లీగల్ డాక్యుమెంట్ అన్ని లీగల్ క్లియర్ అయిపోయినాయండి డాక్యుమెంట్. వాడు ఏదో ఒకటి అడ్డుకట్ట వేయాలా, మళ్ళీ ఏదో కేసు వేయాలా, మళ్ళీ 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 లాగాల. ఇదంతా ఆడోళ్ళకి ఏం అవసరం అండి? ఇల్లు వదిలేసి రోడ్డు మీద పడి ఇది చేయడము, వాడికి ఇంత కనిపించడం లేదా? ఆ మినిస్టర్స్ మన చీఫ్ మినిస్టర్ కనపడడం లేదా? ఇవన్నీ
అంటే లీగల్గా వెళ్తున్నా కూడా మీ సమస్య అనేది సాల్వ్ కావట్లేదు.
సాల్వ్ అవ్వడం లేదు, ఎక్కడ పోయినా సాల్వ్ అవ్వడం లేదు. వాడు గవర్నమెంట్ లేనప్పుడే ప్రెషర్ చేశాడు, మిస్యూజ్ చేస్తున్నాడు గవర్నమెంట్ని, వ్యవస్థని మేనేజ్ చేస్తున్నాడు.
ఏమంటారు?
దొంగ సర్టిఫికేట్లు పెట్టి వాళ్ళు బాగా అల్లు చేసుకొని మొత్తం వీళ్ళందరూ బెదిరించుకుంటూ వేస్తే మాకు 10 5 ఇస్తారు, ఎంత ముసలోళ్ళు ఇలా చచ్చిపోతే ఇంకెవరు వస్తారు, మొత్తం తక్కువ మాకు తీసుకోవచ్చు, అందరు బెదిరియాలి, అందరు గుండె చేయాలి, తక్కువ చేయాలి. వాడి ఉద్దేశం ఏంటంటే మొత్తం మీద వీళ్ళని ఎలగొట్టాలి, ఎట్లా కొట్టాలి, అది ఒత్తిడి చేయాలి, వానికి పోయి బేస్ చేయాలి, వీనికి బేస్ చేయాలి, అందరు బదిలీలేమో కదా, డబ్బులు తీసి ఫోన్ చేసడము, అందరికి బెదిరించడము. ఇప్పుడు ప్రతిపక్షాలకేమో ఒకనే మనకి టీఆర్ఎస్ రంగంలో సీఎం గారు కూడా 10 రోజుల్లో న్యాయం చేసిండు. టీఆర్ఎస్లకు అదే మల్లారెడ్డి గారి భూమి ఉంటే కొన్ని నెలలు మాది ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయితే మేము ఇన్ని ఏళ్ళు కొట్టాడుతున్నాం, 40 ఏళ్ళ నుంచి కొట్టాడుతున్నాము, మన ప్రభుత్వం వచ్చి ఆన్లైన్ అవుతుంది. ఆయన ఇంతమంది మొత్తం ప్రజావాళ్ళు చెప్పినాము, ఏడు చెప్పినాము, ఆడ చెప్పినాము, అయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు. సీఎం గారు కూడా దృష్టి తీసుకొచ్చి ఈ న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
చెప్పండి.
డాక్యుమెంట్స్ కూడా చూడండి, ఇదిగో చూడండి. ఈవెన్ మా తల్లిదండ్రులు సుమారుగా 1983లో ఈ ప్లాట్స్ తీసుకున్నారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ప్లాట్లో మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే వాడి దురాశ, వాడి దురాక్రమణ ఎంతను ప్రేమ్ సాగర్ రావు తాలూకా మనుషులు గూండాలు ఎప్పుడు అక్కడ ఉండి మమ్మల్ని ఇల్లు కట్టుకోనివ్వకుండా, అక్కడ దగ్గర రానివ్వకుండాను ఉన్న మొక్కలు కానీ చిన్న చిన్న రూములు కానీ ఉంటాయని ఎరగొట్టేసి అట్లా చేస్తుంది.
ప్రేమ్ సాగర్.
మొన్న మొన్న రీసెంట్గా మేము జిహెచ్ఎంసీ నుంచి డాక్యుమెంట్స్ కూడా తెచ్చుకున్నాం. Building permission, తర్వాత వర్క్ పర్మిషన్ అన్నీ తెచ్చుకున్నామండి. అయినా సరే మమ్మల్ని ఇల్లు కట్టుకోనివ్వకుండా ఎప్పటికప్పుడు అడ్డుకట్టలేస్తూ ఏదో రకంగా దొంగ కేసులు సృష్టించి ఫేక్ డాక్యుమెంట్స్తో మమ్మల్ని ఆపేసి సంస్థలన్నింటినీ మేనేజ్ చేస్తూ మమ్మల్ని మాత్రం మా ఇల్లు కట్టుకోకుండా ఇప్పటివరకు ఆపుతా ఉన్నాడండి.
ప్రేమ్ సాగర్ రావు చేస్తున్నాడా, వేరే వాళ్ళు ఉన్నారా ఇంకా?
మెయిన్ అయితే ప్రేమ్ సాగరే, బిహైండ్ the screen ఆయనే ఉన్నాడు. బట్ ఆయన ద్వారా గుండాలు, ఆయన ద్వారా మనుషులు అంతమంది సైట్లో ఉండి ఎప్పటికప్పుడు 30-40 మందిని ఒత్తు పుణ్యానికి వాళ్ళకి బిర్యానీ ప్యాకెట్లు ఇవన్నీ సప్లై చేస్తాడేమో, వాళ్ళు అక్కడే ఉంటారు. వచ్చిన వాళ్ళు అలా ఇబ్బంది పెడుతుంటారు, రానివ్వకుండా చేస్తుంటారు. ఆయనే ముఖ్యంగా ప్రేమ్ సాగరు, ఆయన గుండాలే మొత్తం అంతా.
ఎట్లా చెప్తారు సార్? అంటే ఇంతమంది భారీ ఎత్తున ధర్నా చౌక్లో ఈ ధర్నా చేస్తా ఉన్నారు, మీకు న్యాయం చేయాలని చెప్పి కూడా అని ఏం చెప్తారు?
ఏముందంటే ఇది 1983లో ఇది లేఅవుట్ అండి. అప్పటి నుంచి 2020 వరకు అందరూ కొనుక్కున్నాము. ఈ మధ్యలో ప్రేమ్ సాగర్ 2004లో ఎంటర్ అయ్యి దొంగ డాక్యుమెంటు, అతను దొంగ పాస్బుక్ సృష్టించి ఇదేదో కొట్టేయాలని చూశాడు. కానీ మేమందరం దానికి అపోజ్ చేయటం వల్ల ఆ దొంగ డాక్యుమెంట్ అది కుదరదని చెప్పి మాలోనే ప్లాట్ ఓనర్స్ని బెదిరించి భయపెట్టి ఒక 150 ప్లాట్లు కొనుక్కున్నాడు. ఇప్పుడు ఏమంటాడంటే ఆ 150 703 ప్లాట్లలో మిగతా ప్లాట్లు కూడా నాకే అమ్మాలి. నేను అది కూడా అమ్మటం ఏంటి, లోకల్గా 50,000 గజం ఉంటే అక్కడ 4,000కి ఇస్తావా 3,000కి ఇస్తావా అని ఎవరితోనో ఒకళ్ళిద్దరితోటి రాయబారం పంపించటం. మరి మేమమ్మ నీకు నువ్వు 150 ప్లాట్లు నువ్వు కొన్నావు కదా, నువ్వు అన్న రేటు నువ్వు ఏది ఇస్తా అన్నావు రేటు, దాన్ని మేము డబుల్ ఇస్తాం మాకు ఇచ్చేయమంటున్నాం. దీనికి ఏంటంటే భూబకాసురుడు అనమాట. ఈయన ఎక్కడ దొరికితే ఎక్కడ ఖాళీగా దొరికిందంటే అక్కడ వేసేస్తాడు. ఆయన ఎక్కడ ప్రేమ్ సాగర్ రావు, ఆయన ఉండేది ఎక్కడ mancherial కాన్స్టిట్యున్సీ. ఆయనకి ఇక్కడ సిటీలో సెంటర్లో అన్ని సెంటర్ ప్రైమ్ లొకాలిటీ చూసుకుంటాడు. ఎక్కడైతే మంచిగా ఉందో అక్కడ వచ్చేస్తారు అనమాట. మరి రేవంత్ రెడ్డి గారు డైనమిక్ లీడర్ అయినా ఆయన ముందు రాగానే చెప్పాడు ఏమని, ఎవరు ఎటువంటి భూ కబ్జాదారులు కానీ ఇటువంటి వాళ్ళని ఉపేక్షించేది లేదన్నాడు. మరి మేము ఆ ప్రజా దర్బార్కి వెళ్ళాము, 6 సార్లు వాళ్ళ పార్టీలోనే ఉన్నాడు.
వాళ్ళ పార్టీలోనే ఉన్నాడు కదా.
మాకు వచ్చారు, ఎంక్వైరీ చేశారు. మరి ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ కూడా మాకు అడుగుతుంటే ఆ ఎంక్వైరీ ఆఫీసర్ అంటాడు, ఉందండి నేను ఇప్పుడు ఎంఆర్ఓ వచ్చాడు అనుకోండి, ఎంఆర్ఓ అని అడిగితే ఆయన ఏమంటాడు, నేను ఆర్డీఓకి పంపించాను అంటాడు. ఆర్డీఓ అంటే నేను జాయింట్ కలెక్టర్ పంపించాను అంటాడు. అట్లా టైం పాస్ చేస్తున్నారు కానీ మాకైతే న్యాయం జరగట్లేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ ఇష్యూని టేకప్ చేసి ఆయన పార్టీని ఎమ్మెల్యే, ఆయన పార్టీ ఎమ్మెల్యే, అదే అపోజిషన్లో ఉన్న లీడర్ని అయితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. మరి ఎందుకు ఈయన మీద ఎందుకు తీసుకోరు? మరి ఈయన కూడా ఒక ఎమ్మెల్యేనే కదా, ఆయన ఎమ్మెల్యే ఈయననే ఎమ్మెల్యే. మరి రేపొద్దున మినిస్టర్ కావాలంట, ఇగో ఎమ్మెల్యేగానే ఉండి ఆయన ఇంత కబ్జాలకు పాల్పడుతుంటే ఒక మినిస్టర్ ఇచ్చారనుకోండి, ఇక తెలంగాణ మొత్తం నాదే అంటాడు, ఇక అట్లా చేస్తాడు. కాబట్టి అటువంటి వాడికి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయకుండా మాలాంటి మధ్యతరగతి వాళ్ళని వీళ్ళకి సపోర్ట్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. ఆయనకి ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. ఆయన ఏదో 15 ఏళ్ళు 20 ఏళ్ళు నేను సీఎం చేస్తానంటున్నాడు. మేము ఆయన మాకు కాన్స్టిట్యున్సీలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా మేము వెళ్ళి కలిసాం రేవంత్ రెడ్డి గారిని. అప్పుడు కాంగ్రెస్ ఎంపీ మల్కాజ్గిరి చేస్తే మాది మా గవర్నమెంట్ లేదు కదమ్మా, మేము వచ్చినాక మేము అందరికీ న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు మరి ఆయన సీఎం అయ్యారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యే కాదు ఆయన, సీఎం. సీఎం అంటే గవర్నమెంట్ ఆయనది.
గవర్నమెంట్ వాళ్ళది.
ఆయన చెప్తే ఇప్పుడు ప్రేమసాగర్ రావు కాదంటాడా? అనడు కదా. ఏంటంటే నువ్వు ఒకసారి పిలిచి ప్రేమసాగర్ రావుని వీళ్ళందరూ ఇంత బాధితులు అంట, ఎందుకు నువ్వు వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నావు, వాళ్ళు మన చెడ్డ పేరు వస్తుంది అని అంటే ఆ ప్రేమసాగర్ రావు అయినా కానీ చేశారంటే మరి రేవంత్ రెడ్డి గారు ఆ అడ్మినిస్ట్రేషన్ ఆయన ఎంత తక్కువ ఉందో అప్పుడే తెలుస్తుంది. మరి ఒకసారి పిలిచి మాట్లాడాలి కదా. మాట్లాడకుండా నువ్వు మా వాళ్ళకి ఒక న్యాయం, వేరే ఎదుటోడికి న్యాయం అంటే కాదు కదా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మేము మరీ మరీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా ఇష్యూని తొందరగా సాల్వ్ చేసి, మా అన్నీ ఉన్నాయి డాక్యుమెంట్లు ఏమంటే కాదు, ఆయన కొనుక్కున్న ప్లాట్లు 150 120 దౌర్జన్యం కొనుక్కున్నాడు, అవి ఆయనయే. మిగతా 550 ప్లాట్లు మాయి. మేము ఇల్లు కట్టుకోవటానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు ఆటంకాలు కలిగించుకోకుండా చూడాలని మేము కోరుకుంటాం.